శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ధనుస్సు రాశి వారి విషయంలో చూసుకున్నట్టయితే మిశ్రమ ఫలితాలు అక్కడక్కడా మాత్రమే గోచరిస్తూ ఉన్నాయి. గతంలో మనం చెప్పుకున్నట్టుగా ధనుస్సు రాశి వారికి ముఖ్యమైనటువంటిది కాన్సన్ట్రేషన్, పవర్, ఎంపతి ఇవన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క మకర రాశి యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో చేసినటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. స్త్రీల విషయానికి వస్తే అనుకున్న పనులు సాధిస్తారు. అప్పులు లేకుండా వస్తువులు కొనుక్కుంటారు. గతంలో ఉన్న అప్పులు తీరుస్తారు. వివాహాలు, విందులు, వినోదాలు వీటన్నిటిలో చాలా చక్కగా పాల్గొంటారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే కూడా అన్ని సత్ఫలితాలే ఉన్నాయి. పై అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. మానసికమైన ఆనందం ఉంటుంది. సరే, ధనం ఇంక్రిమెంట్స్ ఇలాంటివి ఎలా ఉన్నా ఆనందకరమైనటువంటి వాతావరణం అధికంగా కనిపిస్తూ ఉంటుంది. దూర ప్రయాణాలు చేయడం, అనుకున్న పనులు సక్సెస్ అవ్వడం, వస్తువులు కొనడం, ఏదైనా అమ్మాలనుకుంటే వెంటనే అమ్మడం, క్రయ విక్రయ సంబంధిత విషయాల్లో అనుకూల స్థితులు, వ్యాపారానికి సంబంధించిన విషయంలో కానీ ఉన్నత వ్యాపారాభివృద్ధి, విద్యార్థులకు సైతం విద్యకు సంబంధించి మంచి అనుకూల స్థితి, దీర్ఘకాలికంగా అనుకుంటున్నటువంటి ప్రయాణాలు చేయడం, ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళలేని వాళ్ళు వెళ్ళడం, ఇలాంటివన్నీ జరుగుతూనే అలాగే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా అంతే బాగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తీసుకునేటువంటి నిర్ణయాలు, చేసేటువంటి ప్రయాణాలు, అనుకున్నటువంటి సంకల్పములు చాలా జాగ్రత్తగా సంకల్పించండి. రాజకీయ సినీ రంగాల వారికి కూడా శుభకాలమనే గోచిస్తుంది. అయితే వీరికి పది అక్టోబర్ నుంచి అర్ధాష్టమం నడుస్తున్న కారణం వల్ల విశేష విశేషమైనటువంటి ఆరోగ్యపరంగా ఆ కాలమునందు శ్రద్ధ వహించడం మంచిది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రైతులు, చేతి వృత్తులు చేసుకునేవారు కాలానుకూలంగా వచ్చేటువంటి విషయములు మాత్రం పరిగణలోకి తీసుకొని, అంటే వాతావరణం అనుకూలంగా ఉంది, కంటిన్యూగా ఆ పంటని అలాగే పెంపొందించాలి. ఈసారి వర్షాలు ముందుగా పడతాయని తెలిసి చూద్దాంలే పడతాయని ఆలోచిస్తే భారీగా లక్షల్లో నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ముందడుగు వేయండి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఏవైతే మీకు అనుకూలంగా ఉంటుందో వాటికి సంబంధించి మాత్రమే మీరు నిర్ణయాలు తీసుకోవడం కూడా మంచిది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ యొక్క జాతకం గురించి తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి డీటెయిల్స్ పంపించి పూర్తిగా మీ యొక్క జాతకం గురించి తెలుసుకోగలరు. ఇవి ఈ యొక్క ధనుసు రాశి వారికి సంబంధించి విశ్వావసు నామ సంవత్సర ఫలితాలు. ఇక అసలు ఉగాది అంటే ఏమిటి, ఎలాంటి ప్రతిఫలాలు పొందుతాము, ఎలాంటి దేవ దేవతార్చన చేస్తే మంచిది అనే విషయాన్ని ఇప్పుడు శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి అసలు ఉగాది అంటే యుగమునకు ఆది అని అర్థం. అసలు ఈ ఉగాదికి ఒక పేరు వస్తుంది సంవత్సరానికి. ఇప్పుడు అంతకు ముందు వచ్చేసి వికారి, విరోధి, క్రోధి, విశ్వావసు. ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం అని వస్తుంది. అసలు ఏంటి పేర్లు, ఎలా వస్తాయి అని చాలా మందికి సందేహం ఉంటుంది. వాస్తవంగా ఒకప్పుడు నారద మహామునీశ్వరులు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే స్వామివారి దగ్గరికి వెళ్ళి, అయ్యా అసలు ఈ వివాహం ఏంటి, ఈ సంతానం ఏంటి, ఈ యొక్క వివాహం గురించి మోహించి జనులందరూ ఆ మాయలో ఎందుకుంటున్నారు, దీనిని విష్ణుమాయ అంటారంట స్వామి అన్న వెంటనే స్వామివారు ఏమన్నారంటే, అవునా నారద, అదేమిటో తెలుసుకోవాలని ఉందా అంటే, చిచ్చి ఇవన్నీ నాకెందుకు, అసలు ఇదంతా ఉత్తిదే, ఇవన్నీ ఏం ఉండవు అని చెప్పారట. సరే నాతో పాటు భూలోకానికి రా అని చెప్పి స్వామివారికి దాహం వేస్తుందని చెప్పగా, స్వామివారికి దాహం వేయడం ఏంటి అని ఆలోచించలే తను. కాబట్టి నారదుల వారు, అయ్యో స్వామి నేను మీకు వెంటనే నీరు తీసుకొని వస్తా అని చెప్పి దగ్గరలో ఉన్న కొలనుకెళ్ళి కొలనులో దిగగానే ఎంతో ఆహ్లాదంగా ఉండి స్నానం చేద్దామని స్నానం ఆచరించి మునిగి తేలగానే నారద మహామునీశ్వరులు స్త్రీమూర్తిగా మారిపోయారు. అత్యంత సుందరంగా మారిపోయారు. మంచి జడ వచ్చేసింది, బాహ్యంగా సౌందర్యంగా చాలా బాగున్నారు. ఆయన నారదుడని విష్ణుమూర్తితో పాటు వచ్చాడన్న సంగతి మరిచి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఆయన సంచరిస్తూ ఉంటే అటుగా ప్రయాణం చేస్తున్నటువంటి మహారాజు చూసి ఆమెను మోహించి అరవై మంది సంతానాన్ని కన్నాడు. ఆ అరవై మంది సంతానమే ఇప్పుడున్నటువంటి ఈ అరవై సంవత్సరాలు. అయితే సంతానం మీద ప్రేమ, మోహము, ఆకాంక్షతో నారదుడు స్త్రీమూర్తిగా యుద్ధం చేయుటకై వారందరూ కూడా వెళ్ళి ఆ యుద్ధంలో మరణించి ఉంటే వారి యొక్క చితాభస్మం దగ్గర కూర్చొని ఏడుస్తూ రోదిస్తూ ఉండగా విష్ణుమూర్తి వచ్చి, ఏం నారదా, ఇంకా నీళ్లు దొరకలేదా అని దగ్గరకు వచ్చారట. రాగానే కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు నారదుల వారికి ఆయన అంతకు మునుపు రూపం వచ్చింది. అక్కడ ఎటువంటి పిల్లలు, సంతానము, రాజ్యము, చిత లేదు, చితాభస్మము లేదు. వెంటనే ఈ యొక్క నారద మహామునీశ్వరుడు ఇదంతా కల్పితం కాదు, పూర్తి విష్ణుమాయ, దాన్ని నేను అనుభవించానని చెప్పి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా మార్చి మానవ జీవితంలో ఈ అరవై సంవత్సరాలు ఒక్కొక్క సంవత్సరము యుగమునకు ఆదిగా ప్రారంభమైన రోజు నుండి ఒక్కో సంవత్సరానికి నా సంతానంలో ఒక్కొక్కరి పేరు పెట్టండి అని చెప్పారట. అలా ఆ అరవై సంవత్సరాలకి కూడా అరవై తెలుగు సంవత్సరాలుగా మారి ప్రతి సంవత్సరం మనము ఉగాదిని జరుపుకుంటూ ఉన్నాం. ఈ యొక్క సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరం అందరికీ చాలా చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా మీ యొక్క నిత్య నైమిత్తిక కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేయాలని ప్రతి ఒక్కరూ నిత్యము సూర్యోదయాన్ని చూడండి. సూర్యోదయాన్ని చూస్తూ ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్న మంత్రం చెప్పడం వల్ల అందరి ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ప్రతి సంకటహర చవితి నాడు మీరు ఈ యొక్క గణపతి యొక్క నామములను చదువుకోండి. మనకు సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః అనేటువంటి నామములు ద్వాదశ నామములు ఉంటాయి. అలాగే స్వామివారికి సంబంధించినంత వరకు కూడా స్వామివారి యొక్క ఎన్నో రకాలైనటువంటి మంత్రములు ఉన్నప్పటికీ ఓం గం గణపతయే నమః అన్న మంత్రము విపరీతమైన శక్తిని మీకు కేటాయిస్తూ ఉంటుంది. అలాగే ప్రతి మాసములో కూడా మనకి మాస శివరాత్రి అని ఉంటుంది. ఆ రోజున శివనామస్మరణ చేయడం చాలా చాలా శ్రేయస్కరం. మనందరికీ ఎంతో సులువుగా ఉండుటకై పంచాక్షరి మంత్రం ఉంది. ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని పదకొండు సార్ల నుండి నూట ఎనిమిది సార్ల వరకు కూడా చదవడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉన్నటువంటి తల్లులు మీరు చిన్న గౌరమ్మం చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా శ్రీమాత్రే నమః అని చెప్పి పచ్చకర్పూరం కలిసినటువంటి కుంకుమతో గాని, కుబేర కుంకుమతో గాని, ఎవరైనా మీ భర్తలు వ్యాపారం చేస్తూ ఉంటే గనక వారి కోసము మీరు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేసి నిత్యం వారికి మీరే బొట్టు పెట్టి పంపించాలి. దానివల్ల ఉన్నతమైనటువంటి ఉద్యోగాభివృద్ధి కలుగుతుంది, ఉన్నతమైనటువంటి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. నిత్యం మీరు ధరించడం వల్ల కూడా ఎంతో ఎంతో ప్రశాంతత పొందుతారు. ప్రతి అమావాస్య నాడు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయంలో చండీ హవనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ చండీ హోమంలో పాల్గొని అక్కడి నుండి భస్మం తీసుకొని రావడం వల్ల ఇవన్నీ సెక్టార్స్గా ఎందుకు చెప్తున్నాము అంటే, మనం నిత్యం కొలిచేటువంటి దేవీ దేవతలందరూ కూడా మనకు రక్షగా ఉండాలి. దానికి మనవంతు కృషి, మనవంతు ప్రయత్నం కూడా మనం చేయాలి అనేది నా యొక్క ఉద్దేశము. అలాగే స్వాతి నక్షత్రం, శ్రవణ నక్షత్రం వస్తుంది. ఆ సమయంలో విష్ణునామ సంకీర్తన శ్రవణ నక్షత్రం నాడు లక్ష్మీ నారసింహస్వామి యొక్క మంత్రపఠనము, వజ్రదంష్టాయ విద్మహే తీష్ట తంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఇంకా డీటెయిల్డ్గా మనము ముందు ముందు వచ్చేటువంటి రోజుల్లో ఏ నెలకు ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది డీటెయిల్డ్గా చెప్పుకుందాం. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ యొక్క జాతక విశ్లేషణతో కావాలి అని అంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా మీ యొక్క జాతక విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు.